మడత కాజాలు ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేయండి, సూపర్గా వస్తాయి. అది కూడా గోధుమ పిండితో లేయర్ లేయర్తోని క్రిస్పీగా సూపర్ ఉంటాయండి. సో కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్టు, 2 టీ స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడి చేసి వేయాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మధ్యలో ఇలా 1 టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మంచిగా మర్దన చేస్తూ 2-3 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. తర్వాత పిండిని మనం చపాతీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఒక్కో ముద్దను తీసుకొని పొడిపిండి చల్లి చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మంచిగా చేసుకోవాలండి. మనకు ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకుంటాం కదా, ఇలా చేసుకున్న తర్వాత చపాతీ మీద 1 టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి పైనుంచి ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పైనుంచి పొడిపిండి చల్లేయాలి. సేమ్ అన్ని చపాతీలు ఇలాగే చేసుకోవాలి. సేమ్ చూపిస్తున్న విధంగా ఇలాగే చేసుకోవాలండి. నేను 5 చపాతీలు ఇలా చేసుకున్నాను. ఒక 5-5 వరకు చేసుకుంటే, ఎక్కువగా చేసుకునేటట్టయితే ఒక 5-5 చపాతీలు ఇలా వేసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, సూపర్గా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్నీ సేమ్ ఇలాగే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ కొనలు మంచిగా అంటుకోవడానికి కొంచెం వాటర్ ఇలా రాసి ఇలా అంటబెడితే సరిపోతుంది, మంచిగా అంటుకుంటుంది. తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. మంచి లేయర్తోని సూపర్గా వస్తాయండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అన్నీ కట్ చేసుకుంటాం కదా, ఇలా చూపిస్తున్న విధంగా ఒత్తాలండి. కొంచెం మెల్లగా ఒత్తితే సరిపోతుంది. అన్నీ ఇలా ఒత్తి తీసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగానే అన్నీ ఒత్తి తీసుకోండి. ఇలా అన్నీ చేసుకుంటాం కదా, ఇలా అన్నీ చేసుకున్న తర్వాత పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో చక్కెర అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువే తీసుకుని అదే క్వాంటిటీలో మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం యాలకుల పొడి వేసి మంచిగా మరిగించుకోవాలి. గులాబ్ జామున్ పాకంలాగా వస్తే సరిపోతుందండి. కొంచెం ఇలా జిగటగా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ కట్టేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. లేయర్స్ లేయర్తోని సూపర్గా ఊడి వస్తాయండి. చూస్తున్నారు కదా, సూపర్ వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడే అన్నీ వేసి ఒక నిమిషం తర్వాత తీసేయాలి. తింటే సూపర్ ఉంటుంది, ఎన్ని రోజులైనా.